Big Boss హౌస్లో ఇప్పటికే రోహిణి, నాబిల్, యశ్వినిల ఫ్యామిలీ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక యశ్విని ఫాదర్ రావడంతో హౌస్ అంతా చాలా ఎమోషన్స్తో నిండిపోయింది. ఇక్కడ విష్ణుప్రియ, నిఖిల్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు తమ పేరెంట్స్ కోసం. నిఖిల్ అయితే ఫాదర్ కోసం ఎంత సఫర్ అవుతూ కనిపించాడో మనందరం చూసాం. ఆఖరికి తన షర్ట్ని కూడా తీసుకుని వచ్చి హౌస్ లోపల బాధపడుతూ కనిపిస్తూ ఉంటాడు. అటువంటిది యశ్విని ఫాదర్ ఎమోషన్ని చూసి నిఖిల్ అయితే తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించేశాడు. అలానే తనకి ఎంతో ఇష్టమైన వ్యక్తి కోసం కూడా తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. తను ఎవరో కాదు, కావ్య అని చెప్పొచ్చు. అయితే ఈ ప్రేమని లోచుకోలేకపోవడం నా దురదృష్టం అంటూ కూడా బాధపడుతూ ఉన్నప్పటికీ హౌస్ అంతా కూడా నిఖిల్కి ఎంతో ధైర్యాన్ని అందించారు. ఇక నిఖిల్ మదర్ అయితే హౌస్ లోపలికి ఎంతో స్ట్రాంగ్గా ఎంటర్ అయిపోయింది ఆఫ్టర్నూన్. తన మదర్ ఎంట్రీతోనే నిఖిల్ అయితే ఏడ్చేయడం జరిగింది. ఇక తన కొడుకు అలా ఏడవడం చూసి ఇక నిఖిల్ మదర్ కూడా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. ఇకపోతే బయట ఎలా ఉన్నారు అందరూ అంటూ కూడా అడుగుతూ కనిపించేశాడు. ఇక తన మదర్ అయితే చెప్తుంది, అంతా బాగున్నారు, నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఆట ఆడాల్సి ఉంది, ఎందుకంటే హౌస్లో ఉన్నది నువ్వు కొన్ని రోజులు మాత్రమే, ఇక్కడ జరిగేవన్నీ వదిలేయాలి, నువ్వు నీకు ఇంకా చాలా కెరియర్ ఉంది, నువ్వు అనుకున్నవన్నీ చాలా మర్చిపోతున్నావు, వాటన్నిటిని గుర్తు చేసుకొని ఇండివిజువల్ గేమ్ అయితే ఆడాల్సి ఉంటుంది అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అయితే తన గ్రూప్ గేమ్ ఆడుతున్నాడనే విషయం అయితే హౌస్ మేట్స్కే కాకుండా ఇప్పుడు తన మదర్కి కూడా అర్థం కావడంతో నిఖిల్కి అయితే అర్థమయ్యేలా చెప్తూ కనిపించేసింది. అశ్విని ఫాదర్ వచ్చి పెద్దగా ఏమీ చెప్పకపోయినప్పటికీ నిఖిల్ మదర్ మాత్రం నిఖిల్కి చాలా అలర్ట్ చేయడం జరుగుతుంది, అశ్వినికి దూరంగా ఉండాలి అంటూ. మొత్తానికి ఈ విధంగా అయితే నిఖిల్ ఫ్యామిలీ నుండి తన మదర్ అయితే హౌస్ లోపలికి వచ్చేసింది. దీన్ని బట్టి క్లారిటీ అయిపోయింది, కావ్య అయితే స్టేజ్ పైకి ఎంతో గ్రాండ్గా అడుగు పెట్టబోతుంది.